జనసేన పార్టీ ఆవిర్భావ సభలో వైఎస్ఆర్ పార్టీ గురించి మాట్లాడుతూ మా పార్టీ ఎక్కడుందో తెలియని స్థితిలో మాట్లాడుతుందని, జనసేన పార్టీ వారు కొట్టిన దెబ్బలకు గతం మర్చిపోయినట్టుందని YSR party ST cell Ongole incharge Peram Prasanna ఆమె కౌంటర్ ఇచ్చారు.
అరుణ గారు, మీతో నేను ఒక మాట సూటిగా మాట్లాడాలనుకుంటున్నానండి. నిన్నటి వరకు మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాటని మేము వింటూనే వస్తూ ఉన్నాం. నిన్న మీరు మాట్లాడినటువంటి మాట, మీ ఆవిర్భావ దినోత్సవాన్ని మీరు చేసుకోండి, తప్పులేదు. కానీ మా పార్టీ ఉందో లేదో కూడా మీరు తెలియనటువంటి స్థితిలో ఉన్నారు అంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మరి మా పార్టీ ఉందో లేదో, వైఎస్ఆర్సీపీ ఉందో లేదో మీకు తెలియదా? మేము ఆవిర్భావ దినోత్సవాలు ఇన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటూ వచ్చామో లేదో మీకు తెలియదా? సరే, మీ మాటకే వద్దామండి. నిన్నటికి నిన్న మీరు జగనన్నని ఏ రకంగా విమర్శించారు? మీరు మీ పరిపాలన మొదలు పెట్టిన దగ్గర నుంచి, మీ నాయకుడు మీ పార్టీని స్థాపించిన దగ్గర నుంచి వైఎస్ఆర్సీపీని మీరు తలుచుకోని రోజంటూ ఏమన్నా ఉందా చెప్పండి? మీరు ఈ రోజున మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా, ఒక మహిళగా మీరు మాట్లాడే మాటలు ఎంత వెటకారంగా, ఎంత అసహ్యకరంగా మీరు మాట్లాడుతున్నారో మీరు తెలుసుకోండి. ఎందుకంటే మేము కూడా మహిళలమే, మేము మాట్లాడొచ్చు. కానీ మాకు జగనన్న మాకు సంస్కారం అనేది ఒకటి ఇచ్చి నేర్పించారు. పద్ధతిగా మాట్లాడటం, పెద్దలను గౌరవించడం మాకు నేర్పించారు. అర్థమైందా? అలాగే మా వైఎస్ఆర్సీపీ అసలు అనేది అది ఎక్కడుంది ఏందని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. ఒకవేళ మొన్న మీ వాళ్ళు కొట్టిన దెబ్బలకి మీ మైండ్ ఏమన్నా చిప్పు కొంచెం దెబ్బతినిందేమో ఒకసారి సరి చేయించుకోండి. ఎందుకంటే మీ నాయకుడికి కూడా ఎక్కడ పుట్టాడో అనేది తెలియదు. నేను వెళ్ళిన ప్రతి చోట నేను ఇక్కడే పుట్టాను అని చెప్తూ ఉంటాడు. ఒకవేళ మీకు మైండ్ స్థిమితం లేదని తీసుకెళ్లి ఎర్రగడ్డ హాస్పిటల్లో ఏమన్నా జాయిన్ చేస్తాడేమో. మళ్ళీ మీరు గజనీ సినిమాలో సూర్య లాగా ఒంటి నిండా టాటూలు వేయించుకొని మా జగనన్న ఫోటోలు, మా లీడర్ల ఫోటోలు పెట్టుకొని తిరుగుతున్నారు అనుకొని చెప్పని మళ్ళీ దాని మీద కూడా ఏమన్నా సీన్ క్రియేట్ చేసి మళ్ళీ మా అరుణాన్ని ఇది చేశారని చెప్పని ప్రజలు మాట్లాడుకుంటారు. కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని మాట్లాడండి.